స్టార్ హాస్పిటల్స్ బంజారా హిల్స్తో పాటు ఇప్పుడు ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో కూడా.
తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించి తెలంగాణ ఉద్యమ సమయంలో కూడా వాళ్ళ సేవలు మరవలేని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈరోజు ఏదైతే మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఉన్న తెలంగాణ ఉద్యమకారులందరూ కూడా ఏకమై సమావేశం నిర్వహించారు. ఈ నేపథ్యంలో మరిన్ని విషయాలు వారిని అడిగే ప్రయత్నం చేద్దాం. కార్యక్రమంలో పాల్గొన్నారు. మిగతా ఇలా సమస్యలు ఏంటనే అంశంపైన కూడా ఉద్యమకారులు ఉన్నారు, వారిని అడిగే ప్రయత్నం చేద్దాం. అసలు చెప్పండి, ఏంటి, ఎందుకు సమావేశం నిర్వహించబడ్డది ఈరోజు?
నమస్కారం. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కొరకు మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లా మహబూబ్నగర్గా తీసుకుంటే వేలాది మంది ఉద్యమకారులు ఆనాడు రాష్ట్ర ఆకాంక్ష కొరకు పాటుపడి పనిచేసినటువంటి వాళ్ళు చాలా వేల మంది సంఖ్యలో ఉన్నారు. అంటే ఏమి ప్రతిఫలం ఆశించకుండా తెలంగాణ రాష్ట్రం సిద్ధిస్తే మా భవిష్యత్ తరాలు బాగుపడతాయి, మా పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, మా మా నిధులు, మా నియామకాలు, మా నీళ్లు మాకుంటాయి, మమ్మల్ని మేము అభివృద్ధి చేసుకోవాలనే ఒక ఆకాంక్షతోన ఆ రోజు ఉద్యమంలో పాల్గొనడం జరిగింది. అప్పుడు ఎవరు ఎలాంటి పిలిపించినా కూడా, ఉదాహరణ కేసీఆర్ గారు కావచ్చు, జేఏసీ గారు కావచ్చు, ఎట్లా ఎవరు ఎలాంటి పిలుపునిచ్చినా కూడా ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా పాల్గొని ఉద్యమాల్లో అంటే కాలాన్ని, తర్వాత డబ్బును, తర్వాత యవ్వనాన్ని, వయసును కోల్పోయి దాదాపు ఇరవై సంవత్సరాలు ఉద్యమాలు చేసి అన్ని రకాలుగా నష్ట కష్టాలు ఏర్కొని ఎదుర్కొని పనిచేసినటువంటి సందర్భంలో రెండు వేల పద్నాలుగులో ఏదైతే టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో ఉద్యమకారులకు అందరూ కూడా న్యాయం చేస్తుందని చెప్పేసి ఒక సముచిత సముచిత స్థానం ఇస్తుందని చెప్పేసి కూడా ప్రతి ఒక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్క ఉద్యమకారుడు కూడా ఆ రోజు నమ్మడం జరిగింది. చివరి వరకు అంటే రెండు వేల పద్నాలుగు నుండి ఇరవై మూడు వరకు కూడా ప్రతి ఒక్కరు ఎదురు చూసినటువంటి సందర్భం, అంటే ఉద్యమకారులకు న్యాయం చేస్తుంది ఈ పార్టీ అని చెప్పేసి ఒక గట్టి నమ్మకంతోనే ఉన్న సందర్భంలో ఆ పార్టీ కేవలం తూతూ మంత్రంగా వ్యవహరించి నిజంగా ఉద్యమకారులు ఎవరైతే ఉద్యమాలు చేసిండ్రో వాళ్ళకి ఎలాంటి ఈ సముచిత స్థానం కేటాయించకుండా గడిపినటువంటి సందర్భంలో ఈరోజు ఉద్యమకారులు ఎవరైతే ఉద్యమకారులు ఉద్యమాలు చేసి రోడ్ల మీద పడ్డారో వాళ్ళందరి భవిష్యత్తును కూడా మళ్ళీ ఒక తాటిపైకి తీసుకొచ్చి అందరినీ తాటిపైకి తీసుకొచ్చి ఏదైతే హక్కుల కొరకు మేము పోరాటం చేసినామో ఈనాడు కొత్త గవర్నమెంట్ ఏర్పడిందో ఈ ప్రభుత్వమైనా ఇప్పుడు ఏర్పడినటువంటి ప్రభుత్వమైనా ఉద్యమకారులకు సముచిత న్యాయం కల్పిస్తుందని చెప్పేసి ఒక ఆలోచనతోన మా మేము ఏదైతే డిమాండ్స్ అనుకున్నామో అటువంటివన్నీ కూడా ఇప్పుడు నడిచేటటువంటి ప్రభుత్వం ముందర మేము పెట్టాలి కనుక అప్పుడు పోరాటం చేసినటువంటి ఉద్యమకారులందరినీ కూడా ఒక వేదికపైకి తీసుకొచ్చి ఒక ఉద్యమ సంఘం పైన ఏర్పాటు చేసి ఈ మేము ఏదైతే అనుకుంటున్నామో, మేము ఏదైతే ఆశించినామో, మేమైతే మా భవిష్యత్ తరాలకు ఏదైతే మేము అనుకున్నామో అవన్నీ కూడా ఈ ప్రభుత్వం నెరవేర్చే విధంగా రేపు ఆ ప్రభుత్వం ముందర మేము ఒక డిమాండ్తో కూడిన వినతి పత్రం ఇంద ఇవ్వడానికి ఈరోజు ఒక కమిటీ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనికి మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లా పద్నాలుగు నియోజకవర్గాల నుండి కూడా ఉన్నటువంటి ఉద్యమకారులు మొత్తంగా రాకపోయినా దాదాపు చాలామంది వచ్చిండ్రు. వాళ్ళందరితో కలుపుకొని ఒక కమిటీ ఏర్పాటు చేసుకొని రేపు ముందు ప్రభుత్వం ముందరికి పోయి మా యొక్క డిమాండ్స్ను వాళ్ళకి చెప్పి మేము నెరవేర్చుకునే విధంగా పనిచేయాలని చెప్పేసి ఒక ఆకాంక్షతోన ఈరోజు తాలి స్థానిక తెలంగాణ చౌరస్తా ఉద్యమాల కేంద్రమైనటువంటి ఒక చౌరస్తాలోనే మళ్ళొక మేము మరొక ఉద్యమానికి మేము ఈరోజు శ్రీకారం చుడుతున్నాం చుట్టినామని చెప్పేసి కూడా మీకు సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ముఖ్యంగా ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా ఎంతమంది ఉద్యమకారులు ఉన్నారు, వారి సమస్యలు ఏంటి, రేపు కొత్త ప్రభుత్వం ఏర్పడిన ఏర్పడింది కాబట్టి వాళ్ళకి ఎలాంటి డిమాండ్ ఇవ్వబోతున్నారు మీరు?
మేము ఎంతమంది అనేది కాదు, ఆ రోజు ఎవరైతే తెలంగాణ కొరకు పోరాటం చేసినారో వాళ్ళందరూ కూడా తెలంగాణ ఉద్యమకారుడే, వేల సంఖ్యలో ఉన్నారు. అది లిమిట్ అంటే ఒక వంద మంది, యాభై మంది, నూట యాభై మంది అనేది కాదు, దాదాపు వేల సంఖ్యలో ఉన్నారు. నాకు తెలిసి మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లాలో ఒక మూడు నుండి ఐదు వేల మంది ఉద్యమకారులు ఖచ్చితంగా బయ వెళ్తారు బయటికి. వాళ్ళందరి డాటా కూడా మేము సేకరిస్తాం. ఇప్పుడు ప్రస్తుతం మా దగ్గర ఉన్నటువంటి ఏదైతే మూడు వందల మూడు వందల యాభై మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా మేము పిలుచుకోవడం ఈరోజు సమావేశం పెట్టినాం. ఏదైతే మూడు వేల నుండి ఐదు వేల మంది వరకు ఉన్నారో వాళ్ళందరూ ఈరోజు వచ్చిన వారి సహకారంతో వాళ్ళందరినీ కూడా మేము ఉద్యమంలో పనిచేసినటువంటి ప్రతి ఒక్కరిని కూడా మేము తీసుకొచ్చి వాళ్ళందరితో ఒక సంఘం ఏర్పాటు చేసేసి ఒక జంబో కమిటీ అనుకొని మహబూబ్నగర్ జిల్లాలో ఉన్నటువంటి పద్నాలుగు ఉమ్మడి జిల్లాలో పద్నాలుగు నియోజకవర్గాలను కలుపుకొని ఒక కమిటీ ఏర్పాటు చేసుకొని దాని ద్వారా ఉద్యమకారులకు ఈరోజు ఏదైతే తెలంగాణ congress గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత రెండు వందల యాభై గజాల స్థలం ఇస్తామని చెప్పి వాళ్ళే స్వచ్ఛందంగా చెప్పిండ్రు. దానితో పాటు గృహ నిర్మాణం చేసుకోవడానికి కేవలం స్థలం ఇస్తే కాదు కనుక గృహ నిర్మాణం చేసుకోవడానికి ఒక పది లక్షల రూపాయలు, అట్లే ఏదైతే కళాకారులు ఉద్యమకారులు తర్వాత కళాకారులు ఉన్నారో వీళ్ళైతే దగాబడ్డారో వాళ్ళకు బతుకు తెరువు ఇబ్బంది ఉంది కాబట్టి ఉద్యమకారులకు తెలంగాణ స్వాతంత్ర పోరాట సమరయోధులకు ఇచ్చినట్టుగా ఒక పదివేల రూపాయల పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి కూడా మేము ఒక డిమాండ్ మేము పెట్టదలుచుకున్నాం. అట్లాగే ఈ పదివేల పెన్షన్ కూడా ఉద్యమకారునికి ఇచ్చిన తర్వాత తదనంతరం తన కుటుంబ భార్యకు సంబంధించి వాళ్ళకే కేటాయించాలని చెప్పేసి కూడా మేము ఒక డిమాండ్ పెట్టినాం. అట్లాగే రేపు కార్పొరేట్ విద్యా సంస్థల్లో ఏదైతే ఉద్యమకారులు ఈ తెలంగాణ రాష్ట్రం కొరకు పనిచేసినటువంటి ఉద్యమకారులు ఉన్నారో వారు వారందరి పిల్లలకు సంబంధించి ప్రైవేటు విద్యా సంస్థల్లో ఉచితంగా విద్య అందించాలని చెప్పేసి అది కూడా ప్రభుత్వం ఒక ఆలోచన చేయాలని చెప్పేసి కూడా మేము ఒక మాట అనుకున్నాం. ఖచ్చితంగా ఈ దిశగా మేము పార్టీ ఇప్పుడు ఏదైతే పాలక వర్గం ఉందో వారి వారికి మేము మా తరపున డిమాండ్స్ అన్నీ తీసుకొని పోతాం. ఈ ఉద్యమం ఈ ఈ ఉద్యమం ఇంతటితో కాకుండా రేపు రాష్ట్ర వ్యాప్తంగా ఈ కమిటీ మొత్తం కూడా ఇక్కడ పాలమూరు జిల్లాలో ఏదైతే నాంది పలికిందో మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ముప్పై మూడు జిల్లాలకు విస్తరించే విధంగా మా సభ్యుల సహకారంతోన మా మిత్రుల సహకారంతోన అందరం కూడా కష్టపడి రాష్ట్ర వ్యాప్తంగా ఇటువంటి కమిటీ ఏర్పాటు చేసి రాష్ట్రంలో ఉన్న ఉద్యమకారులకు అందరూ కూడా న్యాయం చేసే విధంగా మేము ఒక గట్టి ప్రయత్నం చేస్తామని చెప్పేసి మేము ఆ విధంగా ప్రణాళిక రూపొందించుకున్నాం. ఈ విషయం కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం.
రైట్. ముఖ్యంగా ఏదైతే తెలంగాణ ఉద్యమంలో కూడా కీలక పాత్ర ఉద్యమకారులకు కూడా ఈరోజు ఏదైతే కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం ఉద్యమకారులకు సమీక్ష స్థానం దొరుకుతుందని ఆశిస్తున్నారు మీరు?
మేము అదే అడుగుతున్నాము. మాకు ఇన్ని రోజులు ఉద్యమాన్ని చేసినాం, మేము ఏమి ఏం పదవులు ఆశించో డబ్బులు ఆశించో ఇంకేదో మాకు వస్తుంది అని చెప్పేసి మేము ఉద్యమం చేయలే. కేవలం రాష్ట్రం సిద్ధిస్తే మా భవిష్యత్ తరాలు బాగుపడతాయి, మా పిల్లలు బాగుపడతారు, మా నిధులు, మా నీళ్లు, మా నియామకాలు మాకు అన్నీ మాకు ఉంటాయి కనుక మేము అభివృద్ధి చెందొచ్చు, మొత్తం సమాజాన్ని అభివృద్ధి చెందించుకోవచ్చు అని చెప్పి ఒక ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్రం కొరకు మేము పాటుపడినాం కనుక అదే విషయం ఇప్పుడు నడుస్తున్నటువంటి ప్రభుత్వం మేము అంటున్నాం. రేపు స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి. స్థానిక సంస్థల ఎన్నికల్లో అక్కడక్కడ సర్పంచులు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, జెడ్పీటీసీలు కావచ్చు, ఆ స్థానాలు యుద్ధ ప్రాతిపదికన ఉద్యమకారులకు కేటాయించాలి అని చెప్పేసి కూడా మేము ఒక డిమాండ్ తెలుస్తున్నాం. ఎందుకంటే మేము ఉద్యమకారులకు ఏమి అర్హత లేదా? సర్పంచ్ కావడానికి, ఎంపీటీసీ, జెడ్పీటీసీలు కావడానికి అర్హత లేదా? అవకాశం ఉన్న కాడ ఎంపీపీ ఎంపీపీ అడుగుతాము, జిల్లా పరిషత్ చైర్మన్లు అడుగుతాం. అవసరం అనుకుంటే ఇంక మేము ఇంకొక డిమాండ్ కూడా చేస్తూ ఉన్నాం. రేపు వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో కూడా రాష్ట్రంలో ఏదన్నా అవకాశం ఉంటే ఖచ్చితంగా ఉద్యమకారునికి ఒకటో రెండో ఎంపీ టికెట్లు కూడా ఇవ్వాలని చెప్పేసి ఒక డిమాండ్ కూడా మేము పెట్టదలుచుకున్నాం. అట్లా ఈ దాంతోపాటు మాకు రావాల్సినటువంటి హక్కులు ఏవైతే ఉన్నాయో దానిపైన మొత్తం కూడా మేము పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాము. ఆ విషయంలోనే అందరం కూడా మాట్లాడుకొని పాత ఉద్యమకారులు అందరం కూడా కూర్చొని ఈరోజు కమిటీ ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
రైట్ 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 మొత్తం మీద చూసుకున్నట్టయితే ఉద్యమకారులకు కూడా ఏదైతే కొత్త ప్రభుత్వం ఏర్పడిన congress ప్రభుత్వం ఖచ్చితంగా వాళ్ళకు సహకారం అందించేలా ఖచ్చితంగా ఆ ఉద్యమకారులను కూడా పైకి తీసుకుని ఉద్యమకారులకు సంచిత స్థానం ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. వీడియో జర్నలిస్ట్ సీనితో రామకొండ, ఆ టీం, మహబూబ్ నగర్.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.